ఆర్టికల్ 370 రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో తొలిసారిగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి అధికారం చేజిక్కించుకుంది. జమ్మూ కాశ్మీర్లో 90 నియోజకవర్గాలు ఉండగా 42 చోట్ల నేషనల్ కాన్ఫరెన్స్ జయకేతనం ఎగరవేసింది. 6 స్థానాల్లో కాంగ్రెస్ గెలుపొందింది. ఇరు పార్టీలు కలిసి మెజార్టీ మార్కు కంటే ఎక్కువ స్థానాలు దక్కించుకున్నాయి. బీజేపీ 29 చోట్ల విజయం సాధించింది. తొలిసారిగా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా జమ్మూ కాశ్మీర్లో ఖాతా తెరిచింది. జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి ప్రభుత్వం ఏర్పడనుంది. అక్కడ హంగు తప్పదని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేయగా అందుకు భిన్నంగా ఫలితాలు వచ్చాయి. 90 స్థానాలు ఉన్న జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో మెజార్టీ మార్కు 46 కాగా నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి అభ్యర్థులు 48 చోట్ల విజయఢంకా మోగించారు. పీడీపీ 3 స్థానాలకు పరిమితం కాగా 7 స్థానాల్లో స్వతంత్రులు గెలుపొందారు. మాజీ సీఎం నేషనల్ కాన్ఫరెన్స్ ఉపాధ్యక్షుడు ఒమర్ అబ్దుల్లా బుద్గాంలో పీడీపీ అభ్యర్థి సయ్యద్ మెహిదీపై 18,000కు పైగా ఓట్ల తేడాతో విజయం సాధించారు. తాను పోటీ చేసిన మరో నియోజకవర్గం గాందర్బల్లోనూ ఒమర్ అబ్దుల్లా గెలుపొందారు. పీడీపీ అభ్యర్థి బషీర్ అహ్మద్పై 10,000 ఓట్ల తేడాతో విజయం సాధించారు. జమ్మూ కాశ్మీర్లో బీజేపీ ఎన్నడూ లేనంతగా 29 సీట్లు సాధించినప్పటికీ ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రవీందర్ రైనా నౌషెరా అసెంబ్లీ స్థానాన్ని నిలబెట్టుకోలేకపోయారు. నేషనల్ కాన్ఫరెన్స్కు చెందిన సురీందర్ చౌదరిపై 7,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ తొలి విజయాన్ని నమోదు చేసింది. దోడా నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి గజయ్ సింగ్పై ఆప్ అభ్యర్థి మెహ్రాజ్ మౌలిక్ గెలుపొందారు. పీడీపీ అధినేత్రి మెహబూబా ముఫ్తీ కుమార్తె ఇల్తిజా ముఫ్తీ శ్రీ గుఫారాలో ఓటమి పాలయ్యారు. సిపిఎం నేత MY Tarigami Kulgam స్థానంలో వరుసగా ఐదోసారి గెలుపొందారు. నిషేధిత జమాతే ఇస్లామీ సభ్యుడు సాయర్ అహ్మద్ రెష్నీపై 7,800 కంటే ఎక్కువ ఓట్లతో విజయం సాధించారు. 2014లో జరిగిన జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీకి మెజారిటీ రాకపోవడంతో బీజేపీ, పీడీపీ కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. ఈసారి ఆ రెండు పార్టీలు వేర్వేరుగా పోటీ చేశాయి. ఇండియా కూటమిలోని కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ జట్టు కట్టాయి. ఓట్ల లెక్కింపు వేళ ఎలాంటి హింసాత్మక ఘటనలు జరగకుండా మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు.